అయితే గురుగారు, చాలా మందికి ఉన్న సందేహం ఏంటంటే చనిపోయిన వాళ్ళు కల్లోకి వస్తూ ఉంటారు, దానికి గల కారణం ఏంటంటారు?
చనిపోయినటువంటి వాళ్ళు, అది ముఖ్యంగా చెప్తానమ్మా, అంతకుముందు కూడా మనం ఒక సబ్జెక్ట్ చేసాం, పితృదోషాలు అని.
అవునండి.
ఏవైతే ఆత్మఘోష కలుగుతుందో చనిపోయినటువంటి వాళ్ళకి, వాళ్ళు ఏదో ఒక రూపంలో మనతో మాట్లాడుతున్నట్టు, మనతో కూర్చొని భోజనం చేస్తున్నట్టు, ఏదో అరుస్తున్నట్టు, ఈ రకమైనటువంటి కళలన్నీ కూడా మన పూర్వీకులు, మన ఇంటి పేరుతో ఉన్న వాళ్ళు, మన వాళ్ళు ఎవరైతే చనిపోయి ఉంటారో, నిజంగా చూడండి, ఒక మనిషి చనిపోయిన తర్వాత సంవత్సరీకం తద్దినం ఇవి పెడుతూ ఉన్నప్పుడు తద్దినానికి ముందుగా వాళ్ళు తప్పనిసరిగా కొంతమంది కనపడుతూ ఉంటారు, తప్పనిసరిగా కనపడుతూ ఉంటారు. దేనికి అంటే వాళ్ళకి అంతకుముందు జరిగిన వాటిల్లో అసంతృప్తికరంగా ఉంది, సంతృప్తికరంగా లేదు. అంతకుముందు జరిగిన వాటిల్లో సంతృప్తికరంగా లేదు, అసంతృప్తికరంగా ఉంది. కాబట్టి ఆ పితృదోషాన్ని నివారణ చేయడానికి పితృదేవతలు వాళ్ళంతటా వాళ్ళు సంకల్పించి వీళ్ళకి కలలో కనబడి నాకు ఈ విధానంగా చేయండి, నాకు సంతృప్తిగా లేదు అని చెప్పడం కోసమనే పితృదేవతలు ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు కలలో కనపడటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. పితృదోషాలు ఉన్న వాళ్ళకి ఎక్కువగా పితృదేవతలు కనపడుతూ ఉంటారు. ఎవరికైతే దోషాలు ఉంటాయో ఆ దోషాలు ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళు ఎక్కువగా కనపడుతూ ఉంటారు. అలాగే ఎవరో మనల్ని మర్డర్ చేసినట్టుగా చాలామంది అవి కూడా జరుగుతుంటాయి. రక్తపాతం అంటాం కదా, ఈ రక్తపాతం అనేది మనల్ని ఎవరన్నా పొడుస్తున్నట్టుగా జరుగుతుంది అంటే మనం చేసినటువంటి పాపం నాశనం అవుతుంది, అయిపోయింది, సద్గతి కలగబోతుందని చెప్పడానికి చిహ్నం అవుతుంది.
అవునండి.
అలాగే మంచి గుమ్మడికాయ, మనకి ఎల్లో కలర్లో గుమ్మడికాయ ఉంటుంది కదా, ఈ గుమ్మడికాయ కలలో కనపడితే అంత బంగారాన్ని మనం దాచబోతున్నామని పరమార్థం. మంచి గుమ్మడికాయ అంటేనే బంగారం, అసలు అది ఉండడమే సువర్ణవర్ణంలో ఉంటుంది.
అవును.
ఆ స్వర్ణవర్ణంలో ఉండేటువంటి గుమ్మడికాయ కనపడితే అంత బంగారాన్ని దాచిపెడతావు అని చెప్పడం కోసం అనమాట. అలాగే బూడిద గుమ్మడికాయ ఉంటుంది, అంటే మన గ్రీన్ కలర్లో బూడిద గుమ్మడికాయ ఎక్కువగా పితృదేవతలకి చిహ్నం అవుతుంది మనకి.
అవునండి.
కాబట్టి అలాంటి పితృదోషాలు ఉన్న వాళ్ళకి ఈ బూడిద గుమ్మడికాయలు కనపడటం ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అలానే కొంతమందికి ఇల్లు ఉన్నట్టుండి కూలిపోతున్నట్టు కనపడుతుంటుంది. తనున్న ఇల్లు మొత్తం కాలిపోతున్నట్టుగా, కూలిపోతున్నట్టుగా కనపడుతుంది.
కూలిపోతుంది.
రాబోయే రోజుల్లో ఏదో ప్రమాదాన్ని హెచ్చరిస్తుంది, జాగ్రత్తగా ఉండు, ఏదో జరగబోతుంది, ఉద్యోగం ఓడిపోవటము, ఉన్నటువంటి వాళ్ళ మీద అపవాదులు పట్టము, ఇట్లాంటివి రావడానికి చిహ్నంగా ఈ రకమైనటువంటి కళలు కూడా వస్తుంటాయి. అంటే కళలకి ఎంత ఫలితం ఉన్నప్పుడు వాటిని ట్రాష్ అని ఎట్లా తీసేస్తాం మనం?
అవునండి.
ప్రతి మనిషి జీవితంలో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వచ్చిన కళ ఎప్పటికైనా నిజ జీవితంలో జరుగుతున్నప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది, ఇది ఎక్కడో చూసాం, ఇది ఎక్కడో మనం ఇట్లానే జరిగింది, ఎప్పుడో ఎన్నో రోజుల క్రితం జరిగింది అనేటువంటి భావన ఎప్పుడైనా ఒక్కసారైనా కలుగుతుంది. మరి దానికి స్వప్నానికి ఉండేటువంటి శక్తి కాదా అది? మరి వాటిని ట్రాషన్ తీసేయడం తప్పు కదా.
స్వప్న పీఠికలో చెప్పేది అదే. తప్పనిసరిగా స్వప్నాలకు ఉండేటువంటి ఫలితం అనేది ఉంటుంది. వాటిని ఏదో మనం ఒట్టి ట్రాష్ అని చెప్పి పక్కన పడేయడానికి మాత్రం లేదు.
అయితే గురుగారు, చాలా మందికి కూడా సముద్రం లేకపోతే కదలని నీరు పిల్లలు కల్లోకి వస్తూ ఉంటారు. వాటికి గల సంకేతం ఏంటంటారు?
సముద్రం కలలోకి రావడం కూడా దరిద్రం అనే చెప్తాం. ఒక మాట చెప్పాలి అంటే సముద్రంలో స్నానం చేసినట్టుగా వస్తే మనం సముద్రం కనపడింది, దాంట్లో మనం స్నానం చేసి బయటకు వస్తున్నట్టుగా, స్నానం చేస్తున్నట్టుగా ఉంటే మాత్రం ఉన్న దరిద్రం పోతోంది అని చెప్పడం. అలానే కేవలం ఉట్టి సముద్రం కనబడుతుంది, కదలకుండా నీరు కనబడుతుంది అంటే మన జీవితంలో ముందుకు సాగలేకపోతున్నాం, ఏదో ఒక విధంగా అపవాదు రాబోతోంది, ఏదో ఒక ప్రమాదం రాబోతుంది అని చెప్పడానికి చిహ్నాలుగా చెప్తూ ఉంటాం మనం తప్పనిసరిగా.
చిన్నపిల్లలండి.
చిన్నపిల్లలు కనపడటం అనేది మంచిదే అని ఒక మాట చెప్పాలి అంటే, అంటే మన వంశాభివృద్ధి జరగబోతుంది అని చెప్పడానికే చిన్నపిల్లలు కనపడతారు. ఇప్పుడు చాలామందికి పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకపోవటం, లేట్ అవ్వటం, అలాగే మగపిల్లలు లేకపోవటం, ఇవన్నీ వీటన్నిటికీ కూడాను రాబోయే తరం వృద్ధి పొందబోతోంది అని చెప్పడానికి ఇది. ఆ పిల్లలు రోదన ఏడుస్తూ ఉంటారు కదా, అది ఇంకా బలమైనటువంటి కలగా చెప్పవచ్చు. పిల్లలు ఏడుస్తున్నట్టుగా కనపడుతూ ఉంటారు ఇంట్లో కూర్చొని, ఎవరో కొత్త కొత్త పిల్లలు, మనకు సంబంధం లేదు, ఆ ఇంట్లో సంతానం లేదు, అట్లాంటి వాళ్ళకి కనపడితే మాత్రం తప్పనిసరిగా సంతాన యోగం కలగబోతోంది అని చెప్పడానికి పరమార్థం.
కళల గురించి ఎన్నో సందేహాలకు సమాధానం చెప్పారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.